Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe. ఈరోజు క్విక్గా అయిపోయే aloo dum recipe చూద్దామండి. ఈరోజు మన రెసిపీ aloo dum ఎలా చేసుకోవాలో ఒక్కసారి మన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఫస్ట్ మనం నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ aloo తీసుకున్నాను. అలానే ఒక త్రీ ఫోర్త్ కప్ పెరుగు, టమాటోస్ని మనం ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ హీట్ అయిన తర్వాత నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చిన్న సైజు ఆలూస్ని వేసుకున్నానండి. వేసుకొని బాగా బాయిల్ చేసుకుంటున్నాను. మనకి సెమీ బాయిల్ అవ్వాలండి, అంటే ఒక ninety percent eighty to ninety percent మాత్రమే కుక్ అవ్వాలి. అలా కుక్ అయిన తర్వాత నేను ఆ ఆలూస్కి నీట్గా తొక్క తీసిన తర్వాత ఇలా టూత్ పిక్తో మనం అన్ని హోల్స్ కింద పెట్టుకోవాలి. ఎందుకు అంటే మనకి ఏవైతే ఇంగ్రీడియంట్స్ మనం వాటికి వేస్తామో అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి. ఆలూకి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. అలానే టూ టీ స్పూన్స్ నేను ధనియాలు తీసుకున్నాను. Two to four cashew nuts తీసుకున్నాను. లవంగాలు ఒక రెండు తీసుకున్నాను. ఇలాచీ ఒక రెండు తీసుకున్నాను. మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఆలూస్ ఉన్నాయి కదండి, ఆ ఆలూస్ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఎంటీ బౌల్ తీసుకోవాలి. ఈ ఎంటీ బౌల్లో చూడండి, ఇలా నేను చూపించినట్లుగా aloo ఫ్రై అవ్వాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఫ్రై అయిన ఆలూని ఈ బౌల్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలానే మనం ఫైన్ పౌడర్గా చేసుకున్న మసాలా పౌడర్ ఒక వన్ టీ స్పూన్, ఆ తర్వాత కారం వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ నేను కస్తూరి మెతి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా నేను చూపించినట్లుగా రబ్ చేసి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర ఇలా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ టమాటో ప్యూరీ చేసుకున్నాం కదండి, ఆ టమాటో ప్యూరీ కూడా వేసుకోవాలి. అలానే త్రీ ఫోర్త్ కప్ మనం పెరుగు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ని కలిసేలా మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేలా మన ఆలూతో బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఒకవేళ కారం తగ్గినట్లయితే మనం ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ మనం ఒకసారి టేస్ట్ చూసుకొని కారం కానీ ఉప్పు కానీ ఏదైనా మసాలా తగ్గినా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా ఒక హాఫ్ టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ అంతా కూడా ఇలా కరిగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న aloo ఉంది కదండి, ఆలూని బటర్లో వేసుకోవాలి. చూడండి, వేసుకొని ఒకసారి బటర్ అంతా కూడా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బాగా దాన్ని ఉడకనివ్వాలి. ఇలా ఒక్కసారి ఉడికిన తర్వాత మనం ఇలా మూత పెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. లిడ్ పెట్టుకున్నా కూడా మనం మధ్య మధ్యలో ఫైవ్ మినిట్స్కి ఒకసారి తీసుకొని బాగా కలుపుకోవాలి. లేదంటే మనం పెరుగు వేసాం కదండి, దానివల్ల ఏమవుతుందంటే అడుగు బాగా అంటేస్తుంది, మన curry మాడిపోతుంది. అందుకనే ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత మనకి ఆయిల్ అంతా ఇలా ఫ్లోట్ అయింది అంటే మన curry మన curry కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయినట్టే. ఇలా కుక్ అయిన దాంట్లో నేను ఇక్కడ ఫైవ్ మినిట్స్కి ఒకసారి కంపల్సరీ మనం కలుపుకోవాలి. చూడండి, నేను చెప్పినట్లుగా కలుపుకోకపోతే ఇలా బాగా అడుగంటేసే ఛాన్సెస్ ఉంటాయి. మనం పెరుగేసుకున్నాం కాబట్టి మనం ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి కంపల్సరీ కలుపుకోవాలి, లేదంటే మన curry అనేది మాడిపోతుంది. నీట్గా వాష్ చేసి కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మన aloo కూడా ఈ మసాలాలతో పాటు బాగా కుక్ అవటం కోసం మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మన curry అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నా కూడా ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి తీసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, మన ఇక్కడ నేను ఆయిల్ కూడా చాలా తక్కువ యూస్ చేసుకున్నానండి. చూడండి, ఇలా కలుపుకుంటూ మన మసాలా అంతా కూడా కుక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా చూపించినట్లుగా అయినట్లయితే కుక్ అయిపోయినట్టే. మనం ఫైన్
మనం ఫైన్ పౌడర్గా చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలానే సన్నంగా తరుక్కున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పంచదార వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత మినిట్స్ మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవటమే.
aloo కూడా ఎక్కువసేపు మ్యారినేట్ చేసి ఏమి ఉంచాల్సిన అవసరం లేదు, వెంట వెంటనే కలుపుకొని వేసేసుకోవచ్చు. ఈ curry కనుక బిర్యానీస్తోని బగారా రైస్తోని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.